నాకు అమ్మ లేదు, చిన్నప్పటి నుంచే లేదు. బట్ నాకు అమ్మ నాన్న లేరు. 6th క్లాస్లోనే మ్యారేజ్ చేశారు. మ్యారేజ్ కూడా నాకు తనకి 30 years gap. చిన్నగా ఒక కంపెనీలో జాబ్ చేస్తూ ఆ కంపెనీలో కూడా యాక్సిడెంట్ అయ్యి ఈ రైట్ లెగ్ ప్యాచ్ అయింది. ఆ టైంలో అసలు నాకు ఎవ్వరు లేరు. ఇప్పుడు ఇండస్ట్రీకి వచ్చి ఇండస్ట్రీలో కూడా చాలా కష్టాలు ఇప్పటికీ పడుతున్నాం. సలార్ మూవీలో నాకు మంచి రోల్ వచ్చింది, డైలాగ్ స్క్రిప్ట్ కూడా వచ్చింది. డైలాగ్ ప్రిపేర్ అయ్యి వీడియో తీసి పంపించాను, డేట్స్ ఇచ్చారు అన్నీ. రేపు మార్నింగ్ మన ఇంటికి కార్ వచ్చి పికప్ చేసుకుని వెళ్ళిపోతుంది అనమాట లొకేషన్కి. నా దగ్గర అది కూడా ఉన్నాయి, నాకు డైలాగ్ స్క్రిప్ట్ ఉంది, నా దగ్గర వాళ్ళు ఇచ్చిన డేట్స్ మెసేజ్ ఉంది, అన్నీ ఉన్నాయి. బట్ ఏంటంటే నైట్ నైటే రాజకీయాలు జరిగిపోయి ఆ క్యారెక్టర్ వేరే వాళ్ళకి వెళ్ళిపోయింది.
హలో, హాయ్, నమస్తే, welcome to media effects. నేను మీ అంక వీసిని. ఈ రోజు మనతో పాటు ప్రముఖ యాక్ట్రెస్ హంస గారు మనతో పాటు ఉన్నారు. ఆవిడ మాటలోనే ఆవిడ లైఫ్ స్టైల్ ఎలా స్టార్ట్ అయింది, మూవీ ఇండస్ట్రీకి ఎలా వచ్చారు, ఏంటా అనేది, అండ్ ఫ్యూచర్లో ఎలాంటి ప్రాజెక్ట్స్ చేయబోతున్నారని తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
Good to see. First of all hearty congratulations, ఎందుకంటే ఇంత తక్కువ టైంలోని మీరు చాలా సక్సెస్ సంపాదించారు. పెద్ద పెద్ద సీరియల్స్, మహేష్ బాబు లాంటి యాక్టర్స్తో, లైక్ ప్రభాస్, ఆ తర్వాత అల్లు అర్జున్, ఇలాంటి చాలా చాలా యాక్టర్స్తో నటించారు. నిజం చెప్పుకోవాలంటే ఇలాంటి ఆపర్చునిటీస్ చాలా అరుదుగా వస్తాయి. సో మీరు ఎలా ఫేస్ చేశారు? ఈ ఆపర్చునిటీ మీకు ఎలా వచ్చింది, ఏంటి ఇంతవరకు రీచ్ అవ్వడానికి మీరు ఏమి స్ట్రగుల్స్ చేసి ఉంటారండి?
నేను సినీ ఫీల్డ్కి 2016లో వచ్చాను.
ఓకే.
నా స్టార్టింగ్ మూవీ జక్కన్న. జక్కన్న ఈజీగా చేశాను. అంటే ఒకరు రిఫర్ చేస్తే, పెద్దవాళ్ళే రిఫర్ చేస్తే వెళ్ళాను. వెళ్ళిన స్టార్టింగే నాకు పర్ డే 4000 ఇచ్చారు. అప్పుడు అనుకున్నాను, అమ్మో పర్ డే 4000 అంటే ఆ చొప్పున నెలకు 10 రోజులు పోయినా కూడా, 10 డేస్ వెళ్ళినా కూడా 40,000 వస్తుంది, ఈజీ కదా అనుకొని, అబ్బాయి ఇదేదో బాగుందని.
40 వచ్చేసి. అవును.
ఆల్రెడీ నాకు మ్యారేజ్ బ్యూరో ఉంది, మ్యారేజ్ బ్యూరో చేస్తున్నాను నేను అప్పటికి, పెళ్ళిళ్ళు చేస్తున్నా, 22 పెళ్ళిళ్ళు చేశాను నేను.
ఓకే.
సో ఆ ఫీల్డ్ కొంచెం పక్కన పెట్టి, మ్యారేజ్ చేసే ఫీల్డ్ పక్కన పెట్టి, ఇది ఇంట్రెస్టింగ్ ఉంది, బాగుంది అని చెప్పి ఇందులోకి వచ్చాను.
అంటే ఫీల్డ్కి రాకముందు మ్యారేజ్ బిజినెస్ చూసుకున్నారు. సో అది ఎలా మేనేజ్ చేస్తున్నారండి మరి మ్యారేజ్ బ్యూరో ఎవరు చూసుకుంటున్నారు?
అది ఇక ఫోన్లో ద్వారా చేస్తూ కొంచెం అయిపోయింది.
ఓకే ఓకే, అది ఉంది.
ఉంది, అది ఇప్పటికీ ఉంది.
ఓకే,
అది మ్యారేజ్ బ్యూరో ఇప్పటికీ చేస్తూనే ఉన్నాను. సో బాగుంది కదా, పేమెంట్ బాగా వస్తుంది, ఆడ ఏముంది, పోగానే టిఫిన్ పెడుతున్నారు, లంచ్ పెడుతున్నారు, ఈవినింగ్ స్నాక్స్ పెడుతున్నారు, ఇది బాగుందని చెప్పి వెళ్ళాను. అలా వెళ్ళిన నేను అదే ప్రపంచం అయిపోయింది. ఇంకా అందులోంచి ఇక బయటికి రావట్లే నేను. సో కానీ సినీ ఫీల్డ్ అనేది చాలా కష్టమైన ఫీల్డ్, చాలా ఈజీగా ఎదిగే ఫీల్డ్. కష్టంతో ఎదిగితే ఈజీ అయిపోద్ది లైఫ్.
మీరే కష్టం అంటున్నారు, మీరే ఈజీ అంటున్నారు.
ఇప్పుడు కష్టం అంటే ఏంటంటే స్టార్టింగ్లో యాక్టింగ్ అంతగా ఎవరికి రాదు.
కష్టం.
సో యాక్టింగ్ నేర్చుకోవాలి, బాడీ లాంగ్వేజ్ నేర్చుకోవాలి, అండ్ ఎవరితో ఎలా మాట్లాడాలో నేర్చుకోవాలి, అండ్ చాలా చాలా ఉన్నాయి. ఇప్పుడు నేను ఒక్కదానే కాదు, నా క్యారెక్టర్కి 10 మంది ఉంటారు. ఆ 10 మందిని దాటుకొని నేను ఆ క్యారెక్టర్కి వెళ్ళాలి. అప్పుడు ఆ 10 మందిని దాటుకొని వచ్చానంటే కష్టమే కదా. ఎంత కష్టపడితే ఆ 10 మంది దాటి రావాలి నేను. సో ఆ 10 మందిని దాటుకొని నేను ఆ క్యారెక్టర్కి వచ్చినందుకు అది కష్టం. ఆ క్యారెక్టర్కి వచ్చాక మనం ఒక సెలబ్రిటీ, ఓకే ఈజీ, మనల్ని ఇష్టపడే వాళ్ళు, మనల్ని లైక్ చేసేవాళ్ళు మనకంటూ ఉన్నారని అదొక తృప్తి, అదొక హ్యాపీనెస్.
యా,
సో కష్టపడినప్పుడు హ్యాపీనెస్. అలా
సో గతంలో చూసుకుంటే మహేష్ బాబు స్పైడర్ మూవీలో మీరు చేశారు. సో అండ్ పుష్పలో కూడా చేసినట్టు విన్నాను, మరి ఎంతవరకు నిజం ఏంటో కూడా నాకు తెలియదు అసలు, నిజం చెప్పారు.
అది చెప్పుకోవడం కూడా వేస్ట్, ఎడిటింగ్లో పోయింది.
ఎందుకండి?
ఎడిటింగ్లో పోయిన వాటిని చెప్పుకోవడం వేస్ట్.
అవునా?
ఎస్, అది చేసాము.
అయితే నిజంగా చేశారు అయితే పుష్పలో.
అది నైబర్ క్యారెక్టర్. సో అది చెప్పుకోలేక అది చెప్పట్లేదు, అది పక్కకు పెట్టేసిన. పుష్ప అనేది, పుష్ప అనే భరత్ అనే నేను రంగస్థలం అన్నీ చేసాం, పెద్దవాళ్ళతోనే చేసాం. బట్ పర్టిక్యులర్గా ఫేస్ కనిపించింది లేదు.
ఓకే,
నేనే కాదు, చాలామంది ఆర్టిస్టులు అట్లా స్ట్రగుల్ అవుతున్నారు. మంచి మంచి క్యారెక్టర్లు చేసి మంచి మంచి డైలాగులు చెప్పి కూడా ఎడిటింగ్లో పోయిన చాలామంది ఆర్టిస్టులు ఉన్నారు. మంచి మంచి డైలాగులు చేసి కూడా ఫేమ్ లేక చాలామంది ఆర్టిస్టులు సఫర్ అవుతున్నారు.
ఈ పుష్ప కాకుండా ఇంకా మీదేమైనా ఎడిటింగ్ లో పోయేవి ఉన్నాయండి?
భరతనే నేను పోయింది అట్లాగే.
ఓకే,
ఇంకా అంతే, కొన్ని కొన్ని అలా ఉన్నాయి. కొన్ని నేను హీరోయిన్గా 2-3 సినిమాలు చేశాను, అవి రిలీజ్ అవ్వలేదు. కొన్ని ఓటీటీలో రిలీజ్ అయినాయి, మొన్న ఈ మధ్య రిలీజ్ అయినాయి. నేను ఎప్పుడో 4 years back చేస్తే మొన్న రిలీజ్ అయినాయి అవి.
అవునా? నేను చూసాను, రీసెంట్ గా చేశారు అనుకున్నా.
రీసెంట్ కాదు, హీరోయిన్గా అయితే 4 years back చేశాను, ఇప్పుడు కాదు, 4 years back.
ఓకే ఓకే,
నేను సినీ ఫీల్డ్కి వచ్చి అందరు ఫోటో ఆల్బము అండ్ ఫోటో ఫేమ్ ఇవి చేయించుకుంటారు కదా.
అవును.
సో నేను అది కూడా చేయించుకోలేదు. డైరెక్ట్ దిగాను, అట్లా ఎదిగాను. సో ఎదిగాను అంటే ఇప్పుడు ఏంటంటే మేము సినిమాలు చేసిన వాటికి మాకు అంత ఫేమ్ లేదు. ఎందుకంటే అందరూ 100, 200, 300, 500 టికెట్ పెట్టి అందరూ చూడరు. ఈరోజు ఏంటంటే సోషల్ మీడియాకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ఈ శ్రీదేవి డ్రామా కంపెనీ, జబర్దస్త్ వాళ్ళ ముందు మేము ఎన్ని సినిమాలు చేసినా నథింగ్. సో ఓటీటీ ప్లాట్ఫామ్ ఇప్పుడు వచ్చింది, అంటే ఈ లాక్డౌన్ తర్వాత వచ్చింది, ఇంతకు ముందు లేదు కదా.
ఓటీటీ ప్లాట్ఫామ్ ఉంది కదండి. ఓకే. అవును.
అప్పుడు చేసాం, అందుకే ఇప్పుడు రిలీజ్ చేస్తున్నారు 1 by 1. ఇంకా నేను చేసిన సినిమా, హీరోయిన్గా చేసిన సినిమాలు కనుక రిలీజ్ అయితే దేవుడి దయ నాకు కూడా ఒక ప్లాట్ఫామ్ దొరికినట్టు ఇండస్ట్రీలో. ఇప్పుడు ఏంటంటే హాఫ్ ప్లాట్ఫామ్ దొరికింది, అప్పుడు ఇంకా ఫుల్ ప్లాట్ఫామ్ అయిపోద్ది.
ఆల్రెడీ అమెరికా అమ్మాయి సీరియల్లో చేసి చూసాం మీ యాక్షన్, అమేజింగ్.
అవును, చేసి <laughs>
అసలు మరీనా గారితో అంతలా యాక్టింగ్ చేయడం అనేది చాలా challenging.
Friend character.
Friend character, wow. So Marina గారితో మీతో ఎలా ఉండేదండి?
తను తను హీరో పేరు మర్చిపోయాను.
ఓకే.
హీరో గారైనా వాళ్ళైనా కో ఆర్టిస్టులైనా చాలా బాగున్నారు. అక్కడే కాదు ఎక్కడైనా కొన్ని కొన్ని సీరియల్లో కొంతమంది వాళ్ళ యాక్టివిటీ చూపిస్తారు, కానీ చాలా వరకు చాలా మంది చాలా క్లోజ్గా ఉంటారు. త్రినయని సీరియల్లో విత్ ఇన్ డైరెక్టర్ గారితో సహా మంచిగా ఉన్నారు, క్లోజ్గా సరదాగా మాట్లాడడం.
ఎందుకంటే ఆ సీరియల్ నుంచి మరీనా గారికి ఫేమ్ వచ్చింది. అమెరికా అమ్మాయి అని. అసలు ఆవిడ పేరు అంటే అమెరికా అమ్మాయి అని అందరూ ఫిక్స్ అయిపోయారు.
అవును, సరదాగా ఉంటారండి.
అలా.
ఎవరు ఏమంటారు, ఎవరో ఒకరు ఇక అంటారు 5 వేలు సమానంగా లేవు ఉండవు అన్నట్టు ఉన్న 10 మందిలో ఎవరో ఒకళ్ళు అట్లా అలాగే దానివల్ల కొంచెం ఎక్కడో డిస్టర్బ్ అవుద్ది తప్ప, కానీ కో ఆర్టిస్టులు పెద్దవాళ్ళు, పెద్ద ఫేమ్ ఉన్న వాళ్ళు మంచిగానే ఉంటారు. వాళ్ళ దగ్గర ప్రౌడ్ ఉండరు నాకు తెలిసి, నేను చూసిన వరకు.
ఓకే.
నాకైతే అలా తగలలేదు ప్రౌడ్గా. ఒకవేళ ఎవరన్నా అట్లా అన్నారనుకో, మీరు మా స్థాయి నుంచి వచ్చిన వాళ్ళే కదా అని నేను ఇండైరెక్ట్గా మాట్లాడేస్తాను అనమాట.
ఓకే.
అలా అనొద్దు కదా, మేము తక్కువేం కాదు కదా, మేము కూడా ఆ స్టేజ్కి వచ్చేస్తాం కదా.
అంతే.
ఇవాళ చిన్న క్యారెక్టర్ చేసినా రేపు మాకు వస్తుంది కదా పెద్ద క్యారెక్టర్ అంటూ మాకు వస్తుంది కదా.
ఆబ్వియస్లీ. అవును.
కష్టపడతాం, ఇంకా వెయిట్ చేస్తాం మా ఫైమ్ కోసం, ఇంకేం అయిపోలేదు కదా అట్లా.
అంతే. ఇప్పుడు మెరీనా గారు బిగ్ బాస్ లో లైక్ లీడ్ చేస్తున్నారు కదా, టాప్ 5 లో వచ్చే ఛాన్సెస్ కూడా చాలా వరకు ఉందని చాలా మంది అంటున్నారు. సో ఆమె లైఫ్ స్టైల్లో మీరు చూసినట్టు బిగ్ బాస్ లో ఎలా చూస్తున్నా సేమ్ అలాగే ఉన్నారా, లేకపోతే బయట లైక్
అలాగే ఉంది తను. ఆమె చాలా మంచి అమ్మాయి మెరీనా, బట్ ప్రౌడ్ లేదు. ఓకే, బాగుంది.
కపుల్ బాగుంటారు.
అవును, ఇద్దరు కపుల్ బాగుంటారు. నాకు అంత ఇక తర్వాత వాళ్ళు టచ్ లేరు ఇక సీరియల్ అయిపోయినాక నేను ఎవరితో టచ్లో ఉండను మేబీ.
సో అప్పుడే లవ్ లో ఉండేవారా?
నాకు తెలీదు ఆ విషయాలే తెలీదు అసలు. ఇంకా పర్సనల్ విషయాల్లో ఇదే కాదు, ఏ విషయంలో కూడా ఎవ్వరు పర్సనల్ విషయాలు నేను అడగను, పట్టించుకోను.
హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్, అంతే. బాగున్నావు అంటే బాగున్నావా, అంతే.
సో మెరీనా గారి గురించి మీ ఎక్స్పీరియన్స్ ఏంటి?
ఆహా! నాకు తెలీదు అంత. అదొక్కటే నేను చేసిన జర్నీ అంతా 15 డేస్. ఆ 15 డేస్ పెళ్లి సీన్ వాళ్ళది.
ఓహ్!
అది పెళ్లి సీన్‌లోనే మేము ఫ్రెండ్ క్యారెక్టర్ యూఎస్ నుంచి వచ్చినట్టు సీన్ క్రియేట్ అందులో చేసాము. ఉన్నన్ని రోజులు 15 డేస్ అందరూ బాగానే ఉన్నారు మాతోటి. ఇంకా హ్మ్.
వావ్! నైస్.
<chuckles>
ఇంకా సీరియల్స్ ఇంకేం ప్రాజెక్ట్స్ చేస్తున్నారండి? ఎందుకంటే హాఫ్ ఇయర్.
ఇకేమో చిన్న చిన్నవి చేస్తున్నా. మొన్నే 39 సోదమ్మ క్యారెక్టర్ చేసిన, అది కొంచెం ఫేమ్ అయింది.
ఓకే. ఓహో!
తర్వాత తాళిలో డాక్టర్ క్యారెక్టర్ చేశాను. మట్టి గాజులో డాక్టర్ క్యారెక్టర్ చేశాను. ఇప్పుడు <chuckles> డాక్టర్ బాగా సూట్ అయింది.
మీ ఫేస్‌కి డాక్టర్ బాగా సూట్ అవుతుంది.
స్పైడర్ కూడా డాక్టర్ చేశాను.
ఓకే.
ఆ!
అందులో కూడా డాక్టరే.
స్వాతి ముత్యంలో కూడా డాక్టర్గానే చేశాను. మొన్న రిలీజ్ అయింది.
ఇది మొన్న రీసెంట్‌గా రిలీజ్ అయింది.
ఆ! డాక్టరే అందులో కూడా.
అసలు అసలు చిన్న ఫిల్మ్ అనుకున్నాం కానీ చాలా మంచి ఫిల్మ్.
చాలా మంచి బాగుంది.
డైరెక్టర్ సూపర్ గా తీశారు.
అవును. హ్మ్.
అసలు స్టోరీ రాయడం అనేది
చాలా బాగుంది. సింపుల్ సూపర్ అది. చాలా బాగుంటది.
యాహ్! బా
అందులో కూడా నేను డాక్టర్గానే చేశాను. అట్లా.
వావ్!
ఇప్పుడు మిఠాయి కొట్టు చిట్టంలో చిన్న క్యారెక్టర్ అది కూడా.
వావ్!
<chuckles> అది ఇంకా టెలికాస్ట్ అవ్వలేదు అనుకుంటా అది.
సో అలా లీడ్ మొత్తానికి షెడ్యూల్ మొత్తం బిజీ బిజీగా ఉంది.
హ్మ్. ఇది. ఇక వస్తే కన్నడ చేస్తున్నాను యాడ్స్.
ఓకే.
అంతే.
కన్నడ యాడ్స్. మరి హైదరాబాద్‌లో ఉండి మరి కన్నడ ఇవన్నీ ఎలా మేనేజ్ చేస్తున్నారండి?
అటు ఉన్నప్పుడు వాళ్ళు పిలుస్తారు. ఈరోజు నైట్ బయలుదేరనుకో మార్నింగ్ ఉంటాను. రేపు 1 day 1 hour 2 hours shoot అయిపోయిందంటే మళ్ళీ రేపు నైట్ బయలుదేరుతాను. అంతే.
My God!
2 days 3 days అంటే ఇంకా తప్పదు.
సో మన కన్నడ ఇండస్ట్రీకి, తెలుగు ఇండస్ట్రీకి